మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం సదాశివపేట మండలం పెద్దాపూర్, నందికంది, నిజాంపూర్, ఆత్మకూర్ గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ మీ బిడ్డగా దీవించి హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ హయాంలోనే పేదలకు ఇండ్లు, భూములు కేటాయించిన విషయం గుర్తుంచుకోవాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో 5 గ్యారంటీల అమలుతో అన్ని వర్గాలకు న్యాయం జరిగిందన్నారు. తనను గెలిపిస్తే ఎంపీ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నిధులను తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరి మాటలు నమ్మకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని బీఆర్ఎస్ నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని బీఆర్ఎస్ వాళ్లు ప్రశ్నిస్తున్నారని, గత 10 ఏండ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో చూపాలని ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారమే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలో 5 గ్యారంటీలను చేసిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు సిద్ధన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు జూలకంటి ఆంజనేయులు, పులిమామిడి రాజు, కుమార్ గౌడ్, చింటూ గౌడ్, సర్పంచులు మధు, భూపాల్ రెడ్డి, గంగన్న, ఎంపీటీసీలు మాణిక్ రెడ్డి, శ్రీనివాస్, మమత, ముగ్దుం పటేల్, నాయకులు బింబాదర్చారి, ప్రభు, నవీన్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ అన్న సంగమేశ్వర నమస్తే. గొల్లగూడెం అంతా లీడ్ రావాలి ఫుల్. చేతి గుర్తుకే. కాకా నమస్తే. మాదాబాయ్ దా. చేతి గుర్తు మీ టీం అందరికన్నా చేతి గుర్తుకేయాలి.
వాళ్ళు మనకేం చేయరు, మోసం చేస్తారు, మాట చెప్తారు, మాయ చేస్తారు, కానీ ప్రజలకు మేలు చేయరు. దయచేసి ఎన్ని వచ్చిన పంచమాల పార్టీ, కాంగ్రెస్ పార్టీకి 135 సంవత్సరాల చరిత్ర ఉంది. స్వతంత్ర
6 గ్యారెంటీలు కూడా 5 గ్యారెంటీలు నెరవేరుస్తున్నాం. అందులో మొదటి గ్యారెంటీ అక్క, మీరందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేసిన ఒకసారి చేయలేకుండా అక్క. బస్సు ఎక్కువ కాక మరి బస్ పాస్ మన బిడ్డ కాలేజీ పోతే బస్ పాస్ కూడా ఫ్రీ అని ఇస్తున్నాం కాక మన ఒక బస్సులో ప్రయాణం చేసిన నెల ఖర్చు మన అమ్మగారింటికి పోయినా, మన సదాశివపేట పోయినా, పటాన్చెరు పోయినా, సిటీ పోయినా.
పరికరాలు మన 58%, 90% సబ్సిడీ మీద తప్పకుండా అందే రైతులకు చూడాలి. అలాగే మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చినట్టు తప్పకుండా ఆగస్టు 15 లోపల 2 లక్షల రుణమాఫీ.
నా సోదరి సోదరుమణులు క్షమించాలి. ముందుగా ఇక్కడ ఉన్న సోదరులు, అక్కలు, అమ్మలందరూ మమ్మల్ని క్షమించాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యం జరిగింది. అందుకు మరి శిరస్సు వంచి అందరికీ నమస్కరిస్తున్నాము. మన కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ, రాహుల్ గాంధీ, నీలమ్మ గారికి మరి బడుగు బలహీన వర్గాల అభ్యర్థి, మరి ఎంతో సేవ చేసి సేవా దృక్పథంతో ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఈరోజు ఎంపీ స్థాయి వరకు ఎదిగిండు. అటువంటి నాయకుడిని మరి ఓటు ద్వారా ఆశీర్వదించి పార్లమెంటులో బడుగు బలహీన వర్గాల గొంతును వినిపించాలి. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, ఏమేమో చేస్తామని ఏమేమో కల్లబొల్లి మాటలు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయలేదు. అరే బిడ్డ, నువ్వు 10 ఏళ్ళు చెప్పినావు, రుణమాఫీ ఇప్పటిదాకా చేయలేదు. మేము 15 ఆగస్టు వరకు మన రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. రుణమని ప్రకటించారు. ఇప్పుడు పెద్దలు ఉన్నారు, ఇంకా చాలా వివరణ ఇస్తారు. అందరినీ క్షమించి వారి ఉపన్యాసాన్ని వినవలసిందిగా కోరుతున్నాము.
మా రైతుల సమస్యలు మాత్రం తీర్చే విధంగా చూడాలని మేము రైతుల తరఫున విన్నవించుకుంటున్నాం.
ఇప్పుడు మన అభ్యర్థి మన అన్న పేద బడుగు బలహీన వర్గాల బిడ్డకి ఇచ్చిండ్రు. ఈరోజు అన్న మాట్లాడాలనుకుంటున్నాను.
వాళ్ళు మనకేం చేయరు, మోసం చేస్తారు, మాట చెప్తారు, మాయ చేస్తారు, కానీ ప్రజలకు మేలు చేయరు. దయచేసి ఎన్ని వచ్చిన పంచమాల పార్టీ, కాంగ్రెస్ పార్టీకి 135 సంవత్సరాల చరిత్ర ఉంది. స్వతంత్ర
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఈరోజు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా సదాశివపేట మండలంలో ఆత్మకూరు గ్రామానికి వచ్చిన ఘనస్వాగతం పలికిన మా అన్న సర్పంచ్ సాబ్ కనకన్న గారికి, వెంకన్న గారికి, అదేవిధంగా చారీ సాబ్ గారికి, సీనన్న గారికి, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, యూసుఫ్ భాయ్కి, అదేవిధంగా SC cell, ST cell, minority cell, youth Congress, పెద్ద ఆత్మకూరు రామగౌడ్ గారికి మాకు ఇందిరాగాంధీ గారు గతంలో పోటీ చేసి ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ నుంచి ఒక పేదింటి బిడ్డకు, బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇచ్చిన పార్టీకి మీరందరూ కూడా నన్ను దీవించి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేను మెదక్ పార్లమెంట్ కు ప్రవేశపెట్టి వెళ్ళి మనకు రావాల్సిన నిధులు, మన ప్రాంతానికి రావాల్సిన నిధులు, రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చే నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్తున్నాను. ఇంతకుముందు చెప్తారు బీఆర్ఎస్ వాళ్ళు అయినా సరే, బీజేపీ వాళ్ళు అయినా సరే ఏం చెప్తారు, కాంగ్రెస్ ఏం చేసింది ఏం చేసింది అని అడుగుతారు. కాంగ్రెస్ చేసిన చెప్పుకుంటూ పోతే ఈ దినాలే కావాలి. ఎందుకంటే ఎన్ని రోజులు చేసినా ఏమేమి చేసినా చెప్తే మన ఇంటికి ఎన్ని ఉన్నాయని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా అమ్మా? గతంలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్న పెద్ద మనుషులను అడగండి, రైతులను అడగండి, తాతలను అడగండి, అవ్వలను అడగండి, ఊళ్ళల్లో భూములు ఇచ్చింది అంటే ఎస్సీలకైనా, ఎస్టీలకైనా, బీసీలకైనా, మైనార్టీలకైనా అసైన్మెంట్ భూములు, లావణ పట్టా భూములు ఇచ్చిన.